Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన. పెనుమూరులో నూతనంగా ఏర్పాటు చేసిన చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకును ప్రారంభించిన మంత్రి. వెదురుకుప్పం మండలం చవటగుంటలో నూతనంగా ఏర్పాటు చేసిన చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఏటీఎంను ప్రారంభించిన మంత్రి. వెదురుకుప్పంలో నలభై లక్షలతో నూతనంగా నిర్మించనున్న పంచాయతీరాజ్ ప్రధాన రహదారికి భూమి పూజ చేసిన మంత్రి. ఈ కార్యక్రమంలో deputy C M Narayanaswamy, D C C bank chairman Reddamma Krishnamurthy.
మన దయాసాగర్ రెడ్డి కట్టాడు. అదేవిధంగా బస్ స్టాండ్ చెప్తాను, బస్ స్టాండ్ కూడా చెప్తాను సార్. సార్ బస్ స్టాండ్ కూడా చెప్పాను సార్. ఏమ్మా నాకు తెలుసు కదా కాంప్లెక్స్ ఇదేమ్మా. ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చి కాబట్టి ఈ ఈ సచివాలయం ఇది కూడా ఈ బండ నువ్వు ఎప్పుడు నేను గట్టిగా మాట్లాడినా మళ్ళీ అడుక్కుంటే మన స్టాండ్ కూడా దయాకర్ దయాసాగర్ రెడ్డి మొదటి నుంచి పోరాడినాడు. ఈ బస్ స్టాండ్ వచ్చింది, దీన్ని కాంట్రాక్టర్ మధు మధు తీసుకున్నాడు, అందరూ సహకరిస్తే పూర్తి చేశాడు.
నాయకులకందరికీ, అదేవిధంగా కృపాలక్ష్మి గారు కూడా తెలియక ఏదన్నా తప్పు చేస్తుంటే అవన్నీ ఇప్పుడే ఆమె క్షమాపణ కూడా అడిగింది. మరి చిన్న బిడ్డ మనం కూడా ఒక మంచి హృదయంతో ఆమెను ఆశీర్వదించాలి తప్ప వేరే ఆలోచన చేయొద్దండి అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. నారాయణ స్వామి గారు ఎలాగో ఈరోజు కంటెస్ట్ చేయడం లేదు, ఆమె కంటెస్ట్ చేస్తా ఉంది కాబట్టి ఆయన గైడెన్స్లో పనిచేసినా చేయకపోయినా నా గైడెన్స్లో అయితే పనిచేస్తుందనే నమ్మకం నాకుంది. తప్పనిసరిగా ఆమెకు అన్ని రకాల కూడా ఇక్కడ అందరినీ కూడా కలిపి వారి ద్వారా ఆమెను మద్దతు ఇచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా జ్ఞానేంద్ర రెడ్డి గారికి, దయాసాగర్ రెడ్డి గారికి నేను నిజంగానే వారు మంచి మనసుతో ఒప్పుకొని కృపాలక్ష్మి గారిని అభ్యర్థిగా పెట్టడానికి వాళ్ళు ఒప్పుకొని మేము పనిచేస్తామని చెప్పిన మీదటే మనం ఆ అమ్మాయి పేరు కూడా డిక్లేర్ చేయడం జరిగిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి.
గౌరవనీయులు గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. వేదిక
జగన్మోహన్ రెడ్డి గారు ఇదే వేదిక నుంచి మీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రోజు జగన్.
ఉండే జగనన్న దీవెనలతో మా పెద్దిరెడ్డి సార్ అయిన చిత్తూరు జిల్లాకే పెద్దిరెడ్డి గారు పెద్ద ఆయన అయిన పెద్దిరెడ్డి సార్ ఆశీర్వాదంతో మా అన్న అయిన మిథునన్న గారి దీవెనలతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. మా అన్న చెప్పారు, మా నేను నీకున్నాను మా, నువ్వు ముందుగా నడువు అని చెప్తున్నారు. మా నాన్న కోరిక మేరకు పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు అందరితో నేను ఈరోజు మీ ముందుకు వచ్చినాను. మీ అందరూ నన్ను ఆశీర్వదించండి. చిన్న చిన్న విషయాలు అన్ని చోట్ల ఉంటాయి, నన్ను ఆశీర్వదించి ఆదరించండి. ప్రతి ఒక్కరికి పెద్ద మనసు చేసుకొని నన్ను దీవించి ముందుకు నడిపించమని నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దిరెడ్డి సార్కి, జగనన్నకి, మిథునన్నకి జీవితాంతం నేను రుణపడి ఉంటానని, ఎంపీగా అయిన రెడ్డప్ప సార్కి నాకు ఈ రెండు ఓట్లు మీరు వేసి గెలిపించి జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని, మనం రుణం జగనన్నకి ఎలా తీర్చుకోవాలంటే జగనన్న చేసిన పథకాలు ఎలా ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిందో అలానే మనం అన్న రుణం తీర్చుకోవాలంటే మనం అందరము కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్ళి అన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని, మా వల్ల ఏదైనా ఇబ్బందులు కలుగుంటే.
మొదటి నుంచి కూడా నేను సత్యవేడులో ఎమ్మెల్యే అయ్యేటప్పుడు కూడా రెండు వేల నాలుగులో మంచి వర్షం గాలి వస్తూ ఉంటే నాకు బీఫామ్ మిస్ అవుతున్నదని వారికి నేను ఫోన్ చేసి చెప్పినప్పుడు సత్యవేడులో ఎమ్మెల్యే చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి దగ్గర నుంచి నేను చాలా దగ్గర వాడిని. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మూడు నాలుగు సంవత్సరాలుగా నేను పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి మిథున్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఈ తూరి మా పాపకి సీట్ ఇస్తే బాగుంటుంది అని నేను చెప్పినప్పుడు దానికి అందరూ అంగీకరించారు. ముఖ్యంగా ఈరోజు నేను ఒక మాట మని మాట మాట్లాడి మళ్ళీ నా ప్రసంగాన్ని మొదలుకుంటా. పాపకే చేద్దాంలే అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చారు. వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉన్నా. ఎందుకంటే నేను జగనన్న రిజైన్ చేసిన రోజు నేను రిజైన్ చేసిన, నన్ను కంబైన్డ్ జిల్లాలో నన్ను జిల్లా అధ్యక్షుడు చేసినప్పుడు పిఎల్ఆర్ అని మన పెద్దిరెడ్డి రామచంద్ర